మన కళ్ళెదుట జరిగిన వాటిని కూడా మనం గమనించలేకపోతే కళ్ళు మూసుకుని పోయి ఒక దుర్మార్గమైన పార్టీని, ఒక దుర్మార్గమైన ప్రభుత్వాన్ని, ఒక దుర్మార్గమైన నాయకత్వాన్ని మనం ప్రోత్సహిస్తే, దాని తరఫున నిలబడితే మన చూసి మిగిలిన వాళ్ళు ఏమనుకుంటారో అనే సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేను గ్రామస్తులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మంచి చెడుకు తేడా తెలుసుకోవాలి, అందరం ఐకమత్యంగా ఉండాలి, అందరం ఒక తాటి మీద నడవాలి. మంచి జరిగిన దాన్ని మంచి అనాలి, చెడు జరిగిన దాన్ని చెడు అనాలి. ఎవడైనా తప్పు చేస్తే నిలదీయాలి. ఆ ధైర్యం మనలో రావాలంటే మన అందరం కలిసికట్టుగా ఉండాలి. అంతే తప్ప ఆడ అవతలైపు ఉన్నాడు కాబట్టి నేను యువతలైపు ఉంటాననే మొండితనాలు, మొండి పట్టుదలలు పాత రోజుల నాటి రాజకీయాలు చేస్తే గ్రామం అభివృద్ధికి ఆటంకం జరుగుతుందే తప్ప వ్యక్తులుగా మనకెవరికీ నష్టం ఉండదు.